మా పైప్ లైన్ మార్చాలనుకుంటే తస్మత్ జాగ్రత్త జాగ్రత్త. మా పైప్ లైన్ మార్చాలనుకుంటే తస్మత్ జాగ్రత్త జాగ్రత్త. ఉద్దేశపూర్వకంగా మార్చిన మా పైప్ లైన్ వెంటనే, ఉద్దేశపూర్వకంగా మార్చిన మా పైప్ లైన్ వెంటనే, ఉద్దేశపూర్వకంగా మార్చిన మా పైప్ లైన్ వెంటనే, నెల నెల రోజుల నుంచి ఉద్దేశపూర్వకంగా ప్రారంభించిన ఆపేసిన పనులను వెంటనే, ఉద్దేశపూర్వకంగా నెల రోజుల నుంచి ఆపేసిన పనులను వెంటనే, ఉద్దేశపూర్వకంగా నెల రోజుల నుంచి డ్రైనేజ్ పనులను వెంటనే, మా పైప్ లైన్ మాకే. ఇక్కడ నుంచి పైప్ లైన్ మార్చే ప్రసక్తి లేదు లేదు. ఇక్కడ నుంచి పైప్ లైన్ మార్చే ప్రసక్తి లేదు లేదు. ఇక్కడ నుంచి
బయటికి రావాలి రావాలి. కార్పొరేటర్ కార్పొరేటర్
బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి.
కార్పొరేటర్ వచ్చి అధికారులతో మాట్లాడాలి మాట్లాడాలి కార్పొరేటర్ గారు వచ్చి అధికారులతో మాట్లాడాలి మాట్లాడాలి కార్పొరేటర్ గారు కార్పొరేటర్ గారు
మాట్లాడాలి, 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 మాట్లాడాలి. పైసలు ఖర్చు పెట్టిరు వాళ్ళు, డబ్బులు ఖర్చు పెట్టిరు. అన్నకి మేమేం అన్యాయం చేసినాం? అన్నకి ఏమేమి అన్యాయం చేసినాం? ఎలా మేము అన్నని గెలిపించుకోవడం అన్యాయమన్నా? మేము ఖర్చు పెట్టుకోవడం అన్యాయమన్నా? మేము పార్టీ ఆఫీసులు పెట్టుకోవడం అన్యాయమన్నా? అడిగినామన్నా, వంద సార్లు అడిగినాం, వంద సార్లు మేము ఈ దొంగ కొడుకులు ఏమనేసుకొని ఇలా గెలిచిన అంటే కార్పొరేటర్ గారు వచ్చి వాళ్ళు చెప్పమనండి ఒక మాట. సార్ వాళ్ళని చెప్పమనండి.
వాళ్ళు మీకు ఫోన్ చేస్తేనే మీరు వచ్చారు కదా.
మీరు సార్ ప్లీజ్ మేము అర్థం చేసుకోండి.
కాదు, వాళ్ళు మీకు ఫోన్ చేస్తేనే మీరు వచ్చిర్రు.
మీరు వచ్చారు కదా మీరు సార్, మీరు దయచేసి ఒక మాట వాళ్ళు వచ్చి అదే మాట చెప్పమనండి.
వాళ్ళు వచ్చి ఒక మాట చెప్తే అయిపోతుంది కదా.
ఏమనంటే ఎక్కడ ఎక్కడ శాంక్షన్ అయినా అక్కడ వేపిస్తామని చెప్పమనండి
అంతే కదా. ఇప్పుడు ఇంతమంది వస్తాం, ఒకరిద్దరు కాదు.
సార్. మరి బాలకృష్ణ నగర్లో అధికారికంగా శాంక్షన్ అయినటువంటి ఈ పైప్ లైన్లను ఎందుకు ఆపదలుచుకున్నారని చెప్పేసి ఈరోజు మేము ఇక్కడ నిరసన తెలియజేయడానికి వచ్చేసాం. ఈరోజు అధికారుల దగ్గరికి నాయ అధికారుల దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్న ఎండి గారు కానీ జిఎం గారు కానీ వారు ఒకటే మాట అంటున్నారు, మీ స్థానిక కార్పొరేటర్ గారు మాకు అక్కడ పనులను ఆపమని చెప్పేసి మాకు లెటర్ ఇవ్వడం జరిగింది, మేము అందు గురించే ఇక్కడ పనులు ఆపుతున్నామని చెప్పేసి అంటున్నారు. మరి ఎందు గురించి ఆపాల్సి వచ్చింది? ఆ వివరణ కొంచెం పబ్లిక్ కూడా తెలవాలి కదా, ఏ విషయం పైన ఆపాల్సి వచ్చింది? మరి ఈ ప్రతిసారి మేము ఒక ప్రధానమంత్రికి లేఖ రాసినంత మాత్రాన్నే మీరు మీకు ప్రధానమంత్రి వచ్చి మీకు పనిచేస్తాడు, మేము చేయలేమని చెప్పడం అది ఎంతవరకు నిర్లక్ష్యమైన సమాధానం అని ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం. మరి ఈరోజు ఇంతమంది కాలనీ నుంచి తండోపదండాలుగా మాకు సమస్య ఇది ఉందయ్యా అని వివరించుకోవడానికి వచ్చినప్పుడు మరి బయటకు వచ్చి స్పందించకుండా మరి వారు లోపలనే ఉండి వాళ్ళు లోపల చర్చలు జరపడం ఏంటి? వాళ్ళు చెప్పాలనుకుంటున్న మాట ఏదో పబ్లిక్ ముందర వచ్చి చెప్తే బాగుంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ ఓట్లేసిన ప్రజలకు అభివృద్ధి చేయాలి కానీ అభివృద్ధిని అడ్డుకోవడం ఏంటని చెప్పేసి ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం. మరి ఈరోజు జరుగుతున్న అభివృద్ధిని మాత్రం మా మాకు శాంక్షన్ అయిన పైప్ లైన్ మాకే కావాలని చెప్పేసి మాకు ఇక్కడ అందరం కూడా ముక్తకంఠంతో మాట్లాడడం జరుగుతుంది. మరి ఈరోజు శాంక్షన్ అయిన పైప్ లైన్ వదిలేసి శాంక్షన్ కాని ఏరియాలో ఎట్లా వేస్తారయ్యా అని చెప్పేసి అధికారులను అడిగినప్పుడు వాళ్ళు ఒకటే మాట చెప్తా ఉన్నారు, మాకు ఎక్కడైతే శాంక్షన్ అయిందో అక్కడే వేయడానికి రైట్స్ ఉన్నాయి తప్ప దీన్ని మార్చడానికి వీల్లేదని చెప్పేసి వాళ్ళు వీరికి చెప్పినప్పుడు వీళ్ళు మేము అధికార మేము నాయకులం, మా మాట వినకుంటే మీకు మీ ఐఆర్ఎస్ ఆఫీసర్లకు ఫిర్యాదు చేస్తామని చెప్పేసి వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారంట. మరి దీనిపైన స్పందించి మీడియా మిత్రులు కానీ ఆ నాయకులు కానీ అందరూ కూడా స్పందించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి ప్రతి నాయకుడు మాకు సహకరించిండు. ఈరోజు మాజీ ఎమ్మెల్యే ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ అన్న గారు, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే శ్రీ బండ బండారి లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మందమల్ల పరమేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా మొన్న ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు, వీరందరి సహకారంతో ఈరోజు మాకు శాంక్షన్ అయిన డ్రైనేజ్ పైప్ లైన్ను మరి మీరు ఉద్దేశపూర్వకంగా ఆపడం వల్ల మీకు మీ ఉద్దేశం ఏమిటని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మరి ఇక్కడ నుంచి కార్పొరేటర్ల కానుంచి ఒక దేశ ప్రధాని వరకు మేము మా సమస్యను లేఖ ద్వారా కానీ మేము వెళ్ళి కానీ మేము అన్ని వివరించుకున్నాం. వివరించుకున్నప్పుడు మాకు డెబ్బై రెండు లక్షల శాంక్షన్ అయిన పనిని మరి ఈరోజు సగం సగం వేసేసి ఇలా ఒకటే ఉద్దేశపూర్వకంగా ఒకటే గల్లీని ఆపడంలో మీ ఉద్దేశం ఏమిటని చెప్పేసి ఈరోజు తెలియజేసుకుంటా ఉన్నాం.